MBBS in abroad Apollo Med Skills 6 years of MBBS program will be completed in 35 lakhs only తొమ్మిది కేసుల్లో కేసు గురించి మీరు చెప్పండి ఎలా అంటే ఇది చాలా కాలం గడిచిపోయింది ఎందుకంటే ఇది ఎప్పుడు అంటే టూ థౌజండ్ త్రీ టు టూ థౌజండ్ ఫైవ్ మధ్యలో వాళ్ళు చేసిన క్రైమ్స్ తర్వాత క్రమంలో నేను ఆ కేసుల గురించి ఒక్కొక్క కేసు రివీల్ చేస్తాను మీరు గుర్తుంది చెప్పండి ఒకటి బషీర్బా కమిషనర్ ఆఫీస్ దగ్గర రామకృష్ణ అనే వ్యక్తి పాన్ షాప్ ఓనర్ని సాయంత్రం టైంలో మొద్దుసేనితో పాటు మరో వ్యక్తి వచ్చి షాప్లో కాల్చి వెళ్ళారు రామకృష్ణ వ్యక్తి అక్కడ క్రైమ్ చేయలేరు కానీ మీరు అన్నారు క్రైమ్ చేసిన వాడిని చంపాలి అని రామకృష్ణ వ్యక్తి మీద ఎక్కడ కూడా క్రైమ్ కేసు లేవు కానీ పటోళ్ళ గోదాచర్లో వచ్చి షాప్లో కాల్చి వెళ్ళారు అది అన్యాయం అంటారు కాదంటారు అయితే ఇక్కడ మీకు అడ్వకేట్గా నేను డిస్కస్ చేయడానికి బయట విషయాలకు చాలా తేడా ఉంటుంది అయితే అసలు వాస్తవంగా ఎందుకు హత్య చేశాడనేది మీరు ఆలోచించాలి చేశారు అని ఒకవేళ అంటే వ్యక్తిగతమైన కక్షలు ఉన్నాయా లేవు డబ్బులు తీసుకొని హత్య చేశాడా లేదు ప్రాసిక్యూషన్ కానీ వ్యక్తిగతమైన కక్ష లేదు పరిచయం లేదు డబ్బులు తీసుకొని చేయలేదు మరి ఎందుకు ఎందుకు చంపుతారు ఒక మనిషిని ఇప్పుడు అందరు ఎందుకు చంపాలి ప్రత్యేకంగా టార్గెట్ బలమైన కారణం ఉందని తర్వాత కన్ఫ్యూషన్ లో చెప్పుకోవచ్చు ఏం కారణం ఉందని చేసింది పటోల గోవర్ధన్ రెడ్డి భార్యని రామకృష్ణ వ్యక్తి అసభ్యకరంగా మాట్లాడినందుకు చంపాను దానికి అతనికి సంబంధమే లేదు అసలు ఆమె ఆమెకు ఇతనికి పరిచయం ఉండే అవకాశమే లేదు ఆ సందర్భమే లేదు అవకాశమే లేదు కానీ కన్ఫెక్షన్ లో అది చూపిస్తున్నారు ఏడా లేదు లేదు అలాంటిది మరి ఆ కేసు నుంచి ఎలా మీరు బయట పంపు గౌరదరెడ్డి బయటకు వేశారు అంటే ఇక్కడ అసలు దాని వెనకలా జరిగిన విషయం వేరు అసలు నాకు తెలిసిన విషయం ఏంటంటే అది కోర్టులో పోలీసులకు తెలిసి ఆ విషయము కోర్టు రికార్డులకు రాలేదు కానీ ఒక పద్మ శేషారెడ్డి అని చెప్పి ఆమె ఏదో రెడ్డీస్ మహిళ అసోసియేషన్ అని చెప్పి రన్ చేస్తుండేది రన్ చేస్తున్న సందర్భంలో ఈ రామకృష్ణను ఆమె అపార్ట్మెంట్లో చిన్న గొడవ జరిగినప్పుడు ఆమెను దూషించడం జరిగింది ఎవరి రామకృష్ణ అనే అతను తర్వాత దౌర్జన్యం చేయడం కూడా జరిగింది ఆ ఫ్లాట్ను ఆక్యుపై చేసుకునే ప్రయత్నం కూడా జరిగింది ఆ క్రమంలో చెప్పుకుంది అన్న నేను రెడ్ల సంఘం పెట్టుకుంటే ఏమైనా వాళ్ళు అంజల సంఘం పెట్టుకున్నావా అని చెప్పి నన్ను తిట్టిండు నా మీద దాడి చేసి నా భర్తను కూడా కొట్టిండు మా ఆస్తి ఆక్కోవాలని ప్రయత్నం చేసిండని చెప్పింది జరిగిపోయింది ఆరు నెలలు ఆ తర్వాత అది మనసులో పెట్టుకున్నారు అది హత్య జరిగిపోయింది పోలీసుల ఇన్వెస్టిగేషన్లో ఈమె కూడా తీసుకెళ్లారు పద్మాన్ శేషిరెడ్డిని వాళ్ళని తీసుకుపోయి లైట్స్ టెస్టులు చేశారు అన్నీ అన్నీ చేశారు కానీ ఆమెకు కూడా తెలియదు ఎందుకు చేసిండో అనేది తర్వాత పరిటాలకు హత్య జరిగిన తర్వాత పోలీసులు ఎంత విచారం చేసినా అసలు ఈ హత్యకు కారణం ఏంది అనేది పోలీసులకు కూడా తెలియదు మోటివ్ ఏంది అనేది అది అంతా జరిగిపోయిన తర్వాత తన కన్ఫ్యూషన్లో తానే చెప్పుకున్నాడు నేను చేయడానికి కారణము ఆమె తిట్టినందుకు మా చెల్లెని ఇట్లా అన్నాడు వాడు అందుకని మా ఈ పని చేసిన అన్నారు కానీ పో పాపం పోలీసులు వన్ ఇయర్ ఆమె వర్త ఆమెను హెరాస్ చేసింది చెప్పండి చెప్పండి అని చెప్పి ఎక్కడెక్కడి నుంచో తీసుకొచ్చి ఎన్ని రకాలు చెప్పినా ఆమెకేం తెలుసు ఒకసారి ఒక విషయం జరిగింది చెప్పింది అయిపోయింది అది ఎప్పుడో ఆరు నెలలకు జరిగితే దానికి దీనికి సంబంధం లేదు దాంట్లో ఏముంది అంటే వీడు వాడు అంతకుముందు కూడా కొంచెం రౌడీజం చేయడము వేరే యాక్టివిటీస్ ఉన్నాయి కాబట్టి ఆ క్రమంలో వా అది సంవత్సరం పాటు పట్టలు గోవంత్ రెడ్డి నిజం చెప్పిన వరకు ఆయన చెప్పేంత వరకు అసలు ఏం జరిగిందో పోలీసులకు కూడా తెలియదు ఎంతో మందిని తీసుకొచ్చి విచారణ చేసిన ఏమీ మోటివ్ తెలియదు వాళ్ళకి అనంతరం తానే ఎందుకు చేయాల్సి వచ్చింది ఆ కేసు నుంచి రెడ్డిని మీరు నిర్దితులుగా కాకుండా ఎలా తీసుకొచ్చారు ఇక్కడ ఏ ఇప్పుడు ఏం అదే చెప్తున్నాను కదా మీకు హైలీ ఆర్గనైజ్డ్ క్రిమినల్స్ కాబట్టి సాక్ష్యాలను వాళ్ళే వదిలిపెట్టారు వాళ్ళే వదిలిపెట్టారు సాక్ష్యాలను కాబట్టి ఏముంటుంది పోలీసుల నుంచి పోలి నేను చెప్పాను కదా పోలి ఆయన చెప్తే తప్ప తెలియదు అది సాక్ష్యం లేదు సాక్ష్యం లేదు కదా ఓకే